సోదరి సోదరులారా, ఈరోజు సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు పిలిపించింది. ముఖ్యంగా అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం వచ్చి రాగానే మన రాష్ట్ర స్థానికుడైనటువంటి బొగ్గు శాఖ కేంద్ర బొగ్గు శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు మన హైదరాబాద్నే వేదికగా చేసుకొని బొగ్గు బ్లాకులను ప్రైవేట్ పరం చేయడానికి శ్రీకారం చుట్టారు. అరవై బొగ్గు బ్లాకులను ప్రైవేట్ పరం చేస్తుండ్రు. ఆ యొక్క బొగ్గు బ్లాకులను ప్రైవేట్ పరం చేయొద్దని, సింగరేణి బొగ్గు గనులు సింగరేణికే కేటాయించాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపట్టాం. మొత్తం రెండు వందల బొగ్గు బ్లాకులను ప్రైవేట్ పరం చేయాల్సినటువంటి లక్ష్యంగా బీజేపీ ప్రభుత్వం కుట్రలు పన్నుతుంది. ఒకవైపు సింగరేణి బొగ్గు బ్లాకులన్నీ కూడా కోల్ ఇండియా బ్లాకులు, సింగరేణి బ్లాకులన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ, ఇంకోవైపు మేము సింగరేణిని ప్రైవేట్ పరం చేయమంటుండ్రు. సింగరేణిని ప్రైవేట్ పరం చేయని వాళ్ళు సింగరేణి బొగ్గు గనులు తీయాలంటే సింగరేణి తీయాల, వేరోళ్ళు తీసి సింగరేణి ఉట్టి బోర్డు పెట్టుకొని ఉండడానికి ఉపయోగమే ఉంది. కాబట్టి సింగరేణి మొత్తం బొగ్గు బ్లాకులన్నీ కూడా బేషరతుగా సింగరేణికి అప్పచెప్పాలనేటువంటి డిమాండ్తోని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టాం. నేషనల్ మానిటైజేషన్ పేరుతోని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై ఏడు కోట్లను ఈ బొగ్గు బ్లాకులను ప్రైవేట్ పరం చేయడం ద్వారా లబ్ధి పొందాలని చూస్తుంది. కాబట్టి సిపిఎం పార్టీగా ఈ బొగ్గు బ్లాకుల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఈ వెంటనే సింగరేణికే బొగ్గు బ్లాకులు అప్పచెప్పాలని, ప్రైవేట్ పరం చేయకూడదని, వేలంపాటలోకి పంపకూడదని చెప్పేసి బేషరతుగా ఉపసంహరించుకోవాలా. లేని పక్షంలో సిపిఎం పార్టీ.